ఫ్రెండ్స్, బ్రాడ్ పిట్ హీరోగా జోసెఫ్ కెసెన్స్కీ దర్శకత్వంలో వచ్చిన సినిమా F1 race ఎలా ఉందో ఇప్పుడు చూద్దాం. ఫార్ములా 1 రేస్లో డ్రైవర్గా రాణించిన సన్నీ హేయస్ బ్రాడ్ పిట్ తాత్కాలికంగా రిటైర్మెంట్ తీసుకుని తన కెరీర్కి దూరం అవుతాడు. అతనికి వయసుపై పడిన తర్వాత APXGP అనే టీంలో రేసర్గా పనిచేయాలని అవకాశం ఇస్తారు. స్పానిష్ గ్రాండ్ ప్రీ రేసింగ్ తర్వాత సన్నీ హేయస్ ఎందుకు తన వృత్తి నుంచి తాత్కాలికంగా రిటైర్మెంట్ తీసుకున్నాడు? ఫార్ములా 1 రేసింగ్ డ్రైవర్గా సత్తా చాటిన హేయస్ వ్యాన్ డ్రైవర్గా ఎందుకు మారాడు? మళ్ళీ ఫార్ములా 1 రేసింగ్ ట్రాక్ పైకి వచ్చిన హేయస్ ఎలాంటి సవాళ్ళు ఎదుర్కొన్నాడు? చివరికి ఫార్ములా 1 రేసింగ్ టైటిల్కు గెలిచాడా, ఓటమి పాలయ్యాడా అనే ప్రశ్నలకు సమాధానమే ఈ F1 racing cinema కథ. టాప్ గన్ మావెరిక్ లాంటి సినిమాను అందించిన జోసెఫ్ కిసిన్స్కి అందించిన ఎమోషనల్ స్పోర్ట్స్ డ్రామా F1. ఈ సినిమాలో ఒకే ఒక డైలాగ్ మిమ్మల్ని కదిలించేస్తుంది. నీకు ఎవరు ఛాన్స్ ఇవ్వకపోయినా నీకు నీవే ఛాన్స్ తీసుకోవాలి. ఏజ్ అనేది సక్సెస్కి అడ్డం కాదు అనే సందేశాన్ని ఈ సినిమాలో చూపించారు. ఇలాంటి రివ్యూల కోసం ఛానల్ని ఫాలో అవ్వండి. మరిన్ని సూపర్ కథలతో మళ్ళీ వస్తాం.